ఓం ఐం హ్రీం క్లీం ద్రదంబం. ప్రపంచ వాణిజ్య కాపాలి ప్రసన్న, అఖండ భారత రాజ్యలక్ష్మి ప్రసన్న, క్షుద్ర వైరి విద్వేషి ప్రసన్న, రక్తనేత్రి మానవ రుధిరోద్గారి విశ్వ పైశాచీగణ నాయకాగ్రణి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం కాపాలి. నిన్ను ప్రసన్నం చేసుకోవటానికి మత మారణ హోమాలు సృష్టించి ముస్లిముల రక్తంలో అనేక సార్లు స్నానాలు చేశాను. వేలాది మందిని నా త్రిశూలాలకు బలి ఇచ్చాను. ముస్లిముల ఇళ్లనే నా యజ్ఞగుండంగా చేసుకుని హోమ జ్వాలలలో వారిని భస్మం కావించాను. లక్షలాది ముస్లిం కుటుంబాల ఆర్థిక వెన్నెముకలను విరిచేశాను. గ్రామాలకు గ్రామాలను, పేటలకు పేటలను మంటలలో వేల్చి వికట వికృత విన్యాసాలతో భయోత్పాతాన్ని సృష్టించాను. మన పిశాచ గణాలు శత్రు సృష్టికి మూలమైన వారి మహిళలపై అత్యాచారాలు జరిపి జరిపి వారిక తిరుగులేని అవమాన భారంతో కుంగిపోయేలా చేయించాను. నీకు రక్త హారతులు పట్టాను, మానవ మాంస నైవేద్యాలు సమర్పించాను. నాకిక సావు లేదు కదూ, నా అధికారానికిక తిరుగులేదు కదూ. మాట్లాడవేం?
మృత్యువుని జయించడం అంత సులభం కాదు.
ఇంకెక్కడి మృత్యువు? అయోధ్య, గుజరాత్, కాశ్మీర్, చివరికి పాకిస్తాన్, తిరిగి తిరిగి అయోధ్య. ఇలా ప్రతిరోజు నా పూజా హోమ సన్నివేశాలు మారుస్తాను. నా ఆదేశాల ప్రకారమే మృత్యువు కూడా నడుచుకునేలా చేస్తాను. అయినా మృత్యువు ఎలా ఉంటుంది చెప్పు.
సామరస్యం, లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, కమ్యూనిజం రూపంలో మృత్యువు నిన్ను చుట్టుముడుతుంది.
సామరస్యం. కుండెడు పాలలో ఒక్క విషపు చుక్క వేస్తే విరిగి చస్తుంది. నా విద్వేష ఖడ్గంతో సామరస్యాన్ని నరికి పోగులు పెడతాను. లౌకిక తత్వం ఆ పదాన్నే బూతు కింద మార్చేశాను. ప్రజాస్వామ్యం కాసు కోసం కావలి కుక్కలా పడి ఉండే విలయాలను చేశాను. కమ్యూనిజం దాన్ని అబద్ధం చేయడానికేగా నువ్వు నేను పోటా పోటీ పడి శ్రామిక హక్కులను పోరాటాలను అణచివేస్తున్నది.
అయినా మృత్యువుని ఒక కంట కనిపెట్టి ఉండటం ఎందుకైనా మంచిదే.
నా ప్రాణరహస్యం నీకు తెలియనిది కాదుగా. సప్త సముద్రాలకు ఆవల నుండి వచ్చిన పీనుగు పెంటగల్లుండే కాలనాగుల కోరలో ప్రపంచ బ్యాంకు ఊడల మర్రి, ఆ మర్రి తొర్రలోని భూస్వామ్య గుడ్లగూబ, దాని గర్భంలో నిర్భయంగా శయనించగల నా ప్రాణానికి మృత్యు ప్రమాదమా? ఇక ఆ మృత్యువు కూడా నాకు మృత్యువై నా ముందు నృత్యం చేయాల్సిందే, తెలిసిందా? ఈ మాంత్రికుని వికటాట్టహాసాలకు గుజరాతు గజగజలాడింది, సగం కాలిన శవమైంది. వైరి ఆక్రందన ఘోషలతో క్షుద్ర మాంత్రిక హృదయాలు ఆనంద సంభరితాలైనాయి. దాన్ని చూసి దేశం దేశమంతా భయోత్పాతంతో వణికి మా పాదాక్రాంతం కావాలి. ఇక మన అధికారానికి తిరుగులేదు, ఆధిపత్యానికి ఎదురు లేదు.
అయినా మృత్యువుని జయించడం అంత సులభం కాదు.